నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, నిన్న రెండు రికార్డులు బద్దలయ్యాయి. ఒకటి, వాలంటీర్లు లేకపోతే అసలు భూప్రపంచమే ఆగిపోతుంది అనేటటువంటి బిల్డప్ ఇచ్చిన గత ప్రభుత్వం, గత పాలకులు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మాత్రం ఆ వాలంటీర్లు అనే ప్రస్తావన ప్రమేయం లేకుండానే డైరెక్ట్గా పెన్షన్ పంపిణీ. దాదాపు నిన్న సాయంత్రానికి వెబ్సైట్లో అప్డేట్ చూస్తే దాదాపు 94% వరకు పెన్షన్ పంపిణీ అయితే పూర్తయిపోయింది. అదొక రికార్డు అయితే, రెండో రికార్డు, కనీసం 15వ తారీఖు వరకు ఆగకపోతే జీతాలు పడే పరిస్థితి లేదు ఉద్యోగస్తులకి అని అనుకుంటున్న తరుణంలో 90%, 100కు 100 అని చెప్పలే కానివ్వండి, వార్తాపత్రికలు వస్తున్న కథనాలు బట్టి చూస్తుంటే 90% ఉద్యోగస్తులకి జీతాలు మొదటి తారీఖునే జమ అయినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. అది కూడా ఒక రికార్డు బద్దలు కొట్టారు. సో ఎలా చూస్తారు ఈ రెండింటి మీద? అట్ the same time విమర్శలు కూడా ఉన్నాయి. మీ విశ్లేషణలో భాగంగా నేను నా విమర్శలను కూడా ప్రస్తావిస్తాను.
కొత్త ప్రభుత్వం chandrababu నాయకుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే ఏది 5 ఏళ్ల రికార్డు బద్దలు కొడతాం అనేది, పెన్షన్లు టెన్షన్గా 1వ తారీఖే పడిపోయాయి. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతాలు టెన్షన్గా 1వ తారీఖే పడ్డాయి. రిటైర్డ్ ఎంప్లాయీస్కి పెన్షను 1వ తారీఖే పడిపోయిన దీంట్లో 90% ఏది అసలు ఒక మొదటి తేదీనే ఇంటింటికి పింఛన్లు అందించటం.
అవును.
మీరు అన్నట్టుగా ఏ వాలంటీర్లు కనుక లేకపోతే అసలు భూమి బద్దలైపోద్ది అనుకున్నారో వాళ్ళు లేకుండానే సచివాలయ సిబ్బంది ద్వారా ప్రభుత్వ ఉద్యోగులే ఇంటింటికి వెళ్ళి పంచటం అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు బేఖాతరు చేశారు.
అవును.
3 నెలలు పంచమంటే పంచకుండా 33 మంది ప్రాణాలు బలి తీసుకున్న ఇది ఒక రకంగా ఎక్కడ తలబెట్టుకుంటావు జవహర్ రెడ్డి, రాజశేఖర రెడ్డి భాషలో మనం మాట్లాడాలంటే అప్పుడు రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో అన్నాడు ఏమని, ఎక్కడ తలబెట్టుకుంటావు రాజేందర్ అన్నాడు, ఈటెల రాజేందర్ని ఉద్దేశించి. అట్లాగే ఎక్కడ తలబెట్టుకుంటావు ధనుంజయ రెడ్డి, ఎక్కడ తలబెట్టుకుంటావు జగన్మోహన్ రెడ్డి అని మరి ఆయన బతుకుంటే అనేవాడు ఎవరు, రాజశేఖర రెడ్డి కనుక ఆయన బహుశా పైనుండి కూడా అన్నది
ఈ సెర్ప్ సీఈఓగా వేరే రెడ్డి కూడా ఉన్నారు, మరి ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు.
మురళీధర్ రెడ్డి, ఎక్కడ తలబెట్టుకుంటావు మురళీధర్ రెడ్డి అంటే వీళ్ళ ముగ్గురే పోయినసారి ఇంటింటికి పింఛన్లు ఆపింది.
ఆయన. అవును.
వీళ్ళ ముగ్గురే 33 మంది ప్రాణాలు బలి తీసుకున్న దీంట్లో ఇవాళ వెక్కిరిస్తోంది.
33 మంది ప్రాణాలకి.
ఏది ఈ పని మీరు ఎందుకు చేయలేకపోయారు? కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు
కానీ అక్కడ అవకాశం కూడా ఉంది. ఇప్పుడు వాలంటీర్లు లేరు కాబట్టి మొదటి రోజున కాకపోయినా సరే ఒక 2-3 రోజులు పట్టుద్ది, టైం పట్టుద్ది అందరికి ఇవ్వాలంటే, కంగారు పడొద్దు, మేము ఇస్తామని చెప్పేస్తే వృద్ధులు ఏమి పరిగెత్తుకుంటూ మీదకొచ్చి పేక కొరికేసేటువంటి టైప్ కూడా కాదు కదా. ఒకరు ఈరోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అనేటటువంటి అవకాశం ఆ రోజు ఉన్నా దాన్ని వినియోగించుకోలేదు.
రాజకీయ నాయకుడు మీ మాట వినలేదంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మూర్ఖంగా వెళ్ళాడంటే తీసి పక్కన పెట్టండి. ఇక్కడ ప్రభుత్వం మీ చేతిలో ఉంది. సిఎస్ సర్వాధికారాలు ఆయన చేతిలో ఉన్నప్పుడు ఆయన చొరవ తీసుకుని ఉంటే 33 మంది బతికేవాళ్ళు. అసలు ఆ బ్యాంకుల దగ్గర ఎంత హింస పెట్టారు, సచివాలయాల దగ్గర ఎంత హింస పెట్టారు, మండు టెండల్లో మంచాల మీద పోసుకెళ్ళిన పరిస్థితి. ఇవాళ ముఖ్యమంత్రి
మంచాల మీద మోసుకెళుతూ తిరిగి మళ్ళీ కింద chandrababu నాయుడు తిడుతూ నీ వల్ల ఇదంతా అని చెప్పేసి ycp వాళ్ళు ఆ వీడియోలను ప్రచారం చేసిన తీరు కూడా నిజంగా చాలా దారుణం.
మనకి గుండె కలుక్కుమంటాం. ఏది రాజకీయాల కోసం మీరు మనుషుల ప్రాణాలు తీయటం ఇప్పుడే మనం మొదటిసారి చూస్తున్నాం అన్నమాట. రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమం కోసం కృషి చేయాల్సిన పార్టీలు ఓట్ల కోసం ఈ ప్రాణాలతో చెలగాటం ఆడారంటే, ఇవాళ ముఖ్యమంత్రి మరి నిరుపేద ఇంటికెళ్ళి పింఛను ఆయన చేతిలో పెట్టడం అసలు దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి మనం చూడలేదు. ఏది ఆ 4000 పెన్షన్ తీసుకెళ్ళి ఆయన పూరింట్లో కూర్చుని అక్కడ కుకి మంచంలో వాళ్ళతో మాట్లాడి ఒక రకంగా ఇది ఆహ్వానించాల. ఎందుకంటే ఆ కుటుంబం ఇవాళ స్థితిగతులు మారతాయి. ఆయన వాళ్ళ ఇంటికి ఒక ఇల్లు కూడా ఇస్తానన్నాడు. ఏది మీకు ఎంత కావాలంటే అంత పెట్టి మీకు ఇల్లు కట్టిస్తానన్నటువంటి దాంట్లో అసలు ఈ పెన్షన్లు కానీ ఈ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఏంటి, పేదరిక నిర్మూలనలో భాగాలు, జీవన ప్రమాణాల పెంపులో భాగాలుగా మనం చూడాలి. దీన్ని వేస్టేజ్ ఆఫ్ మనీ అని కొంతమంది, రకరకాలుగా మేము ట్యాక్సులు కడుతుంటే మీరు పంచి పెడుతున్నారని కొంతమంది, ఇలా అనుకోకూడదు. మనది ఇప్పుడు ఏంటి, డెమోక్రాటిక్ సోషలిజం. మనది ప్రజాస్వామ్య సోషలిజంలో ఆర్థిక అసమానతలు నిర్మూలించడంలో ఈ పనులు, ఈ స్కీమ్స్ వచ్చాయి. దీనికి మనం ఇప్పుడు ఒక్క రోజులోనే నీకు 4000 కోట్లు పంపిణీ, నీకు మరో 5000 కోట్లు వీళ్ళవి ఎవరి జీతభత్యాలు గవర్నమెంట్ ఉద్యోగులకి, గవర్నమెంట్ పెన్షనర్స్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎక్కడి నుంచి తెచ్చాడు? అది 5, ఇది 4 నువ్వు కలుపుకుంటే నీకు 9000 కోట్లు 10,000 కోట్లు తుడిచిపెట్టేశాడు ఒకవైపు ఖజానా. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అసలు ఆయన తెచ్చిన అప్పులు అన్నీ ఇన్ని కావు. అంటే ఇటు వెల్ఫేర్ ఇటు డెవలప్మెంట్ రెండూ కూడా ప్యారలల్గా నడపచ్చు. అడ్మినిస్ట్రేషన్ని పకడ్బందీగా ఉపయోగించుకోవచ్చు. ఉన్నటువంటి ఉద్యోగుల్ని మీరు సమర్థవంతంగా ఎలా వినియోగించుకోవాలో చూడాలి. కానీ వాలంటీర్లను పెద్ద ఎత్తున డంప్ చేసి
కానీ సాక్షిలో ఒక డిబేట్కి సంబంధించినటువంటి థంబ్నైల్ నేను రీసెంట్గా ఇందాకలే చూశాను. అందుట్లో వచ్చినటువంటి మొత్తం కొత్తల్లోనే 7,000 కోట్ల రూపాయలు, 3 వారాల్లోనే 7,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన విజనరీ అని చెప్పేసి టైటిల్ పెట్టారు. సో మరి జగన్మోహన్ రెడ్డి అసలు అప్పే చేయలేదంటే ఈ రాష్ట్రం ఈరోజు 11 లక్షల కోట్లు 13 లక్షల కోట్లు అప్పులో ఉన్నట్టుగా తెలుగుదేశం పార్టీ అనేక సందర్భాలు ఆరోపించింది. సరే, ఆ గణాంకాలు కూడా రేపు ఆర్థిక శాఖ శ్వేతపత్రం ఇచ్చినప్పుడైతే బయటకు వస్తాయి. మరి ఇప్పుడు కనీసం పురిటి వాసన కూడా పోలేదు వీళ్ళ ప్రభుత్వానికి. అసలు కాళ్ళు చేతులు కూడా తీసుకునే క్రమంలో సరే అప్పు తీసుకొచ్చి మొత్తానికి జీతాలు ఇదన్నీ ఇచ్చారు. ఇంతకు మించిన డబుల్ త్రిబుల్ అప్పులు ప్రతి మంగళవారం గంట కొట్టే టయానికి ఆర్బీఐలో వాలిపోయాడు కదా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆ రోజు. మరి అలాంటప్పుడు ఇంతకన్నా అప్పు తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఎందుకని ఉద్యోగస్తులకి మొదటి రోజు జీతాలు ఇవ్వలేకపోయారు?
ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఆంధ్రప్రదేశ్కి నీకు 63,000 కోట్లకి ఇచ్చింది. ఈ 63,000 కోట్ల అప్పు నువ్వు ఎన్ని నెలల్లో చేసి పారేసావు? 9 నెలల్లో ఊడ్చి పారేసావు. 3 నెలలు మళ్ళా వేజ్ అండ్ మీన్స్, 3 నెలలు మళ్ళా అప్పులు. మీరు చేసినటువంటి దాంట్లో 365 రోజులు ఏడాదికి ఉంటే నీకు ఆదివారాలు మినహాయిస్తే ప్రతిరోజు అప్పే, సెలవు దినాలు ఆదివారాలు తీసేస్తే. అలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే వాళ్ళ నాయకులు, మంత్రులు వాళ్ళు వెయిట్ చేయాలి. విమర్శలకు కూడా కొంతకాలం ఆగి చేస్తే గౌరవం పెరుగుద్ది, హుందాతనం వస్తుంది, ప్రజలు వాటిని రిసీవ్ చేసుకుంటారు.
అవును.
ఇలా తొందరపడి ముందే ఈ కోయిళ్ళు కనుక కూస్తే, కోయిలు అనకూడదేమో గద్దలు అనలేము, ఈ కూస్తే ఏమవుద్దంటే అబాస్పాలు అవుతారు. ఏది వెయిట్ అండ్ సీ, మీరు ఇవ్వండి ఆయనకు సమయం. ఆయన ఇప్పుడు 25 రోజులు అవుతారు, ఏది ఫలితాలు వచ్చాయి.
అవును.
ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 3 వారాలు, క్యాబినెట్ ఏర్పడి ఒక వారం ఆయన అసలు చేయలేదు. ఆ ప్రమాణ స్వీకారం చేయకముందే జంగిల్ క్లియరెన్స్లన్నీ చేపట్టారు. అమరావతిని శుద్ధి చేస్తే, ప్రక్షాళన చేస్తే, జంగిల్ క్లియరెన్స్ చేస్తేనే చేస్తానన్నాడు ప్రమాణ స్వీకారం. మొత్తానికి సీడ్ యాక్సెస్ రోడ్డు అక్కడ మొత్తం లైట్లన్నీ వెలిగించారు. అక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నీకు వీధి దీపాలు మెరుగుపడ్డాయి. తర్వాత ఇప్పుడు మీరన్నది ఏది 7,000 కోట్లు అప్పులు తెచ్చాడు అనేది కాదు, వాళ్ళు అంటున్న
7,000 కోట్ల అప్పులో మనకి ఇప్పుడు నిన్నే క్లియర్గా కనిపిస్తుంది కదా, 4,000 కోట్లు పెన్షన్లకి, మిగతా జీతాలకి ఎంత సర్దారు.
అది అదే కాదు, వాళ్ళు చేస్తున్న విమర్శలు ఇంకో విడ్డూరంగా ఉన్నాయి.
సార్ అప్పు తీసుకొచ్చి పెన్షన్లు జీతాలు ఇచ్చారు, వాళ్ళు అప్పులు తీసుకొచ్చి కూడా సరైన టైంకి ఇవ్వలేకపోయారు కదా.
అవును, ఎన్ని లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో 8 లక్షల కోట్లు అదనంగా చేశాడు.
ఇది ప్రశ్న అడగాలి కదా మనం.
గత ప్రభుత్వాల అప్పుల కన్నా కూడా ఈయన తెచ్చినటువంటి అప్పులు ఏడాదికి 2 లక్షల కోట్లు చేశాడు. మరి అవి తెచ్చినవి ఏం చేశారు? వాటిలో ఆస్తులు మీరు ఏం చేశారు? పోలవరం ఎంత కట్టారు? 4% కట్టలేదు. అమరావతి రాజధాని నిర్మాణం ఏం జరిగింది? ఏమన్నా జరిగిందా? లేదు. 3 చోట్ల 3 రాజధానులు అక్కడేమన్నా కట్టారా? ఒక్క ఋషికొండ 600 కోట్లు తప్ప ఇంకా ప్యాలెస్ ఇంకేమి కట్టుబడి కనపడిన దీంట్లో. ఇప్పుడు కొత్త విమర్శ వాళ్ళు మీరు చేసింది ఇందాకేదో తమ్మునైలు చూశానన్నారు, ఏంటది వాళ్ళు అంటోంది?
3 వారాల్లో 7,000 కోట్లు.
అసలు మీరు ఎలా అంత పెద్ద మొత్తం ఇచ్చారు? మా నాయకుడు చాలా క్రమశిక్షణగా ఆర్థిక క్రమశిక్షణ పాటించి ఏడాదికి 250 పెంచాడు. 4 ఏళ్ళు తీసుకున్నాడు 1000 పెంచడానికి, 4 బటన్లు నొక్కాడు. మీరెందుకు తొందరపడి ఒకేసారి 1000 పెంచారు? ఒకవైపు అప్పులను మీరే అంటున్నారు.
5 ఏళ్ళు. 2019లో ఆయన ప్రామిస్ చేస్తే పూర్తి స్థాయి 3,000 ఇవ్వటానికి 2024 జనవరి వరకు పట్టింది.
ఇప్పుడు 1000 రూపాయలు ఒకే సింగిల్ స్ట్రోక్లో ఎలా పెంచారు? మేము 4 స్ట్రోకులు కదా మేము తీసుకుంది, 4 బటన్లు కదా.
పాత పాత బాకీలు కూడా ఇచ్చేశాడు కదా.
అంటే చెయ్యాలన్న తలంపు ఉండాలా. ముందు ఏంటి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనేటటువంటి ఒక పట్టుదల ఉండాలా. ఎక్కడ తెస్తాడు, ఎక్కడ చేస్తాడు అనేది ప్రజలకు అనవసరం. అది ఆయన సమర్థత. ఆయన సమర్థుడని కదా పట్టం కట్టింది. ఇప్పుడు నిన్ను కూడా నమ్మి నీకు 5 ఏళ్ళు అవకాశం ఇచ్చారు ప్రజలు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో 151 నుంచి 11కు పడిపోయారు. ఇప్పుడు chandrababu పైన విశ్వాసంతో ఆయనకి 164 ఇచ్చారు. ఏది కూటమికి, జనసేన, తెలుగుదేశం. ఇప్పుడు వాళ్ళు నిలబెట్టుకోవాలి. అప్పులు తెస్తారా, ఆస్తులు సృష్టిస్తాడా, నీకు పోలవరం కడతాడా, అమరావతి కడతాడా, నాకు ఉపాధి కల్పిస్తాడా, నా బిడ్డలకి ఉద్యోగాలు ఇస్తాడా, ఇదంతా చెయ్యాలా. చేస్తానని మరి మాట ఇచ్చిన దీంట్లో తన మాట నిలబెట్టుకునే బాధ్యత దిశగా నెల రోజుల్లోనే ఆయన చూపించాడు. నెల కాకుండానే. ఏది chandrababu ఫీల్డ్ విజిట్స్ మనం చూసాం, పోలవరం వెళ్ళాడు. వెంటనే అంతర్జాతీయ నిపుణుల బృందం వచ్చింది. నిన్న ఇవాళ 3 రోజులుగా అక్కడ అంతర్జాతీయ నిపుణుల బృందం పోలవరాన్ని చూస్తోంది. డయాఫ్రమ్ వాల్ కట్టచ్చు, దాన్ని మీరు ఉన్నది కొత్తది కట్టాల్సిన పని లేదనే ఒక ఉపశమనం కల్పించిన దీంట్లో. నెక్స్ట్ అమరావతి నిర్మాణం. అమరావతిలో ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ మళ్ళీ బిగిన్ అవుతున్నాయి. మొత్తం ఆయన ఫీల్డ్ విజిట్ చేశాడు. బాధ్యతలు స్వీకరించిన 5వ రోజే పోలవరం విజిట్, వారం 7వ రోజే అమరావతి విజిట్. ఏం జగన్మోహన్ రెడ్డిలో ఆ ఓపిక ఎందుకని లేకుండా పోయింది? జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ప్రజల్లో నమ్మకం ఎందుకని పెంచుకోలేకపోయాడు? తను వెళ్ళాడా పోలవరం? ఇప్పుడు తను స్పష్టంగా చెప్తున్నాడు chandrababu ఏమని, 33 సార్లు పోలవరం ఫీల్డ్ విజిట్ అంటాడు, 100 సార్లు వర్చువల్ ఇన్స్పెక్షన్ చేశానంటాడు. నువ్వెందుకని చెప్పలేకపోయావు? ఇవాళ ప్రజలు ఏంటంటే నీకన్నా ఎంతో మెరుగైనటువంటి సమర్థుడని chandrababuకు పట్టం కట్టిన దీంట్లో మీరు వాళ్ళకు ఒక 100 రోజులన్న గడువు ఇవ్వాలి. ఇక్కడ కేసీఆర్ అన్నాడు తెలంగాణలో ఏమని, 100 రోజులు ఎవరు మాట్లాడద్దు, వాళ్ళపై విమర్శలు చేయొద్దు, వాళ్ళకి ఇవ్వాల్సిన సమయం ఇద్దాం, తర్వాత విమర్శలు చేద్దామని అవతల అంత ఓపికగా ఉన్నప్పుడు మీరు కూడా ఒక 100 రోజులు తెలుగుదేశంకి అవకాశం ఇవ్వండి, జనసేనకి ఇవ్వండి, బీజేపీ ఏం చేస్తుందో చూడండి. అసలు ఇదేమీ లేకుండానే ఇవాళ సుబ్బారెడ్డి అనర్గళంగా ఉపన్యసిస్తున్నాడు రాజ్యసభలో ప్రత్యేక హోదా పైన. నిన్న మేడా రఘునాథరెడ్డి ప్రత్యేక హోదా మీద దంచి కొట్టాడు. వీళ్ళు లేరా మొన్న అంతకుముందు 5 ఏళ్ళు రాజ్యసభలో? 11 మంది రాజ్యసభలు ఇవాళ మాట్లాడినట్టుగా గత 5 ఏళ్లలో ఎందుకు మాట్లాడలేదు హోదా గురించి? అంటే ప్రతిపక్షంలో ఉంటేనే ప్రత్యేక హోదా గుర్తొస్తుందా? అధికారంలోకి వస్తే గుర్తురాదా? సుబ్బారెడ్డి ఈరోజు మాట్లాడిన మాటలు అసలు విజయసాయిరెడ్డి ఏమయ్యాడో తెలియదు రాజ్యసభలో. మరి అంటే సుబ్బారెడ్డి ఆయన బాధ్యతలు పంచుకున్నారా? నువ్వు ప్రత్యేక హోదా గురించి మాట్లాడు, నేను పిఎంఓకి వెళ్ళి ల్యాబింగ్ చేస్తానని. ఏదైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో పనిచేసే పార్టీకి ప్రజలు పట్టం కడతారు.